ఒకరోజు ఏంటంటే ఛానల్ మారుస్తూ మారుస్తూ ఉంటే ఒక ప్రోగ్రామ్ అయితే వస్తుంది. ఆ ప్రోగ్రాంలో ఏంటంటే step of temple గురించి చెప్తున్నారనమాట. నంద్యాల డిస్ట్రిక్ట్, నంద్యాల డిస్ట్రిక్ట్ అని చెప్తా ఉన్నారు. ఏంటి నాకు తెలియంది ఏముంది నంద్యాలలో అని చెప్పేసి ఆ ప్రోగ్రామ్ అంతా కూడా చూశాను. అయితే step temple అనేది మాకు దగ్గరలోనే ఉంటుంది, కానీ ఒక 3-4 ఇయర్స్ వరకు నాకు కూడా తెలియలేదు. ఇప్పుడే తెలిసిందనమాట. ఆ ప్రోగ్రామ్ చూసిన తర్వాత 1 మంత్కి ఇంకా కార్తీకాలు స్టార్ట్ అయ్యాయి. అప్పుడు వెళ్దాంలే అనుకున్నాను. ఫైనల్గా ఇవాళ అయితే కుదిరిందనమాట. మీకు హిస్టరీతో సహా మొత్తం చెప్తాను, ఎందుకు కట్టారు, ఏం స్పెషల్ ఉంది ఆ గుడిలో అనేది కూడా నేను చెప్తాను. ఇక్కడ మేము వెళ్తుంటే కూడా ఎక్కడ చూసినా కూడా పచ్చదనమే ఉంటుంది కదా. ఈ పచ్చదనానికి కారణం ఏంటో తెలుసా? ఆ గుడే అండి. ఆ గుడి హిస్టరీ అయితే మీతో షేర్ చేస్తాను. రైతు కళ్ళల్లో ఆనందాన్ని అమాంతం పెంచేసిన గుడి అండి ఇది. మన పెద్దవాళ్ళు ఏంటంటే మన భారతదేశంలో కొన్ని వందల వేల సంవత్సరాలలోనే దేశంలో వాటర్ కన్జర్వేషన్ కోసం, గ్రౌండ్ వాటర్ పెంచడం కోసం పెద్ద పెద్ద దేవాలయాలతో పాటు కోనేర్లను, తర్వాత వచ్చేసి మెట్ల బావులు ఉంటాయి కదా, వాటిని కూడా నిర్మించారు కదా. ఇప్పటికీ కూడా చిన్న చిన్న గ్రామాలలో ఉంటాయి. ఇంత మంచి అద్భుతమైన ఐడియాను ఎగ్జిక్యూట్ చేసిన ఆర్కిటెక్ట్ ఎవరో తెలుసా? సమీప్ పడోరా అండి. ఆయన మోడర్న్ స్టైల్లో ట్రెడిషనల్ టెక్నిక్ని యూజ్ చేసి ఈ టెంపుల్ని అయితే డిజైన్ చేశారు. 2019లో ఈ ప్రాంతంలో ఒక దేవాలయాన్ని నిర్మించాలని ప్రాజెక్ట్ అయితే వచ్చింది. ఒక ప్రాంతంలో ప్రాజెక్ట్ నిర్మించాలి అంటే ఆ ప్రదేశంతో పాటు చుట్టుపక్కల ఉండే ప్రదేశం యొక్క స్థితిగతులను కూడా గమనించాలి కదా. అలా గమనించే టైంలోనే సమీప్ పడోరాకి ప్రజలు చాలా కష్టాలు పడుతున్నారు సాగునీటి కోసం అని చెప్పి అతనైతే గమనించాడట. ఈ ప్రదేశంలో క్వారీలు ఉంటాయి. ఈ క్వారీ తవ్వకాలలో ఎక్కువ నీరైతే వృధా అవుతుందని చెప్పి అతనైతే గమనించాడు. సమీప్ పడోరా ఆ నీళ్లను కలెక్ట్ చేయడానికి ఒక కోనేరును నిర్మిస్తే ఆ నీళ్లు అక్కడే ఇంకిపోతాయి కదా అని చెప్పి దేవాలయాన్ని అయితే నిర్మించారు. ఆ ఛానల్లో చూసిన తర్వాత నిజంగా ఉందా అని చెప్పేసి మళ్ళీ యూట్యూబ్లో కూడా సెర్చ్ చేశాను. అయితే చాలామంది వీడియోస్ పోస్ట్ చేశారు. ఎప్పుడెప్పుడు చూద్దామా అని 1000 కళ్ళతో ఎదురు చూస్తానన్నమాట. నాకు వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టం అండి. అందుకని చెప్పేసి ఇవాళ ఇంకా లాస్ట్ అనమాట, లాస్ట్ శనివారం కార్తీక మాసం, అందుకని చెప్పేసి ఇవాళ అయితే వచ్చేసాము. ఇక్కడైతే ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇదే గుడి. చాలా నీట్గా ప్రశాంతంగా ఉంటుందండి. ఎంతసేపు అయినా కూర్చోవచ్చు అనమాట.
అసలు ఆ గుడిని చూస్తుంటే ఫస్ట్ కోనేరు నిర్మించి తర్వాత గుడిని ఎలా నిర్మించారా అని నాకైతే చాలా ఆశ్చర్యం వేసింది. ఫస్ట్ కోనేరుని నిర్మించి దానిపైన అయితే గుడిని అయితే నిర్మించారట. దీని అడుగులు కూడా 50 అడుగుల ఎత్తు, 80 అడుగుల వెడల్పు ఉండి 10,000 స్క్వేర్ ఫీట్లలో 48 స్టెప్పులలో ఒక దేవాలయాన్ని అయితే నిర్మించారు. నీటి పైపులు కూడా ఎలా కనెక్ట్ చేశారంటే ఫస్ట్ క్వారీ నుండి కోనేరుకు, కోనేరు నుండి పొలాలకు పైపుల ద్వారా అయితే కనెక్ట్ చేశారు. నీళ్లను శుభ్రం చేయడానికి ఫైటో రెమిడేషన్ అనే మొక్కల్ని కూడా పెట్టారండి. ఈ మొక్కలు నీళ్లను కూడా బాగా ప్యూరిఫై చేస్తాయంట. ఫస్ట్ అయితే మనం వరాహ స్వామిని అయితే దర్శనం చేసుకోవాలి. ఆయననే కదండి తిరుపతిలో అయినా కూడా ఆయననే దర్శనం చేసుకొని తర్వాత వెంకటేశ్వర స్వామి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఈ గుడికి రావాలంటే టైమింగ్స్ కూడా ఉన్నాయండి. 10 to 12 అని నాకైతే చెప్పారనమాట. అయితే నేను 12 లోపే రీచ్ అయిపోయాం మేమైతే. నేను వెళ్ళింది అయితే శనివారం అనమాట. ఆ రోజు శనివారం వ్రతం అయితే చేసుకున్నాను. అందుకని చెప్పేసి ఒక పూలదండ కూడా తెచ్చిచ్చానమాట. ఈ ప్లానింగ్ వల్ల నీటి మట్టం బాగా పెరిగి పొలాలు కూడా పుష్కలంగా పండుతున్నాయి. రైతుల జీవితాన్ని కూడా మార్చేసిందండి ఈ గుడి అయితే. ఇంత మంచి ప్లానింగ్ని ఇంప్లిమెంట్ చేసిన సమీప్ పడోరాకి నిజంగా హ్యాట్సాప్ అండి. ఈ స్టెప్స్కి మిడిల్లో గ్రాస్ అయితే పెంచుతున్నారండి. చాలా బాగుంది, గ్రీన్ గ్రీన్గా చాలా చాలా బాగుందన్నమాట. నాకైతే భలే నచ్చింది ఈ గుడి. మళ్ళీ కూడా చిన్న వచ్చిన తర్వాత అయితే వెళ్ళాలి. ఈ కొలనులో అయితే అంత తామర పూలు అలా వేశారు. చాలా వరకు చేపలు కూడా ఉన్నాయి. మీరు నంద్యాల చుట్టుపక్కల అయి ఉంటే ఈ గుడి ఇంకా చూడకపోతే ఖచ్చితంగా ఒకరోజు వెళ్ళి చూడండి. చాలా బాగుందన్నమాట. మనకున్న టెన్షన్స్ అన్నీ కూడా పోతాయి. నేను కూడా ఫస్ట్ టైం వెళ్ళాను, అందుకని వీడియో తీసి మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను చూస్తే సరిపోదు కదా, మీరు కూడా చూడాలి. వెళ్ళకపోతే మీరు దగ్గరలోనే ఉంటే ఖచ్చితంగా వెళ్ళి చూడండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అన్నట్టు ఎలా ఉందో కూడా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.